ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ ఇరవై ఒకటి శనివారం. నేటి మన ధ్యాన లేఖనం మత్తయి సువార్త రెండవ అధ్యాయము మొదటి రెండు వచనాలు. ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి యూదుల రాజుగా పుట్టినవాడెక్కడనున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి. వ్యాఖ్యానాంశం ఆరాధనతో నిండిన హృదయములు మొదటి భాగం. వ్యాఖ్యానాంశం ఆరాధనతో నిండిన హృదయములు మొదటి భాగం. వ్యాఖ్యానం. నేటి మన ధ్యాన వాక్యమును ఒకసారి గమనించండి. ఎంతమంది జ్ఞానులు వచ్చారో ఇక్కడ చెప్పబడలేదు. అయితే వారు మూడు రకాలైన కానుకలు అంటే బంగారు, సాంబ్రాణి, బోళమును తెచ్చారు. కావున ముగ్గురు జ్ఞానులు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. మత్తయి సువార్త రెండో అధ్యాయం పదకొండవ వచనం చదివితే అర్థమవుతుంది. కానీ బైబిల్ అలా చెప్పటం లేదు. వారి పేర్లు కానీ, వారి రవాణా సాధనాల గురించి కానీ, చివరికి వారు ఏ దేశం నుండి వచ్చారో కూడా తెలుపలేదు. అయితే వారు జ్ఞానులు అని మాత్రం మనకు చెప్పబడింది. వారు ఆయన నక్షత్రమును చూచి ఆయన ఒక ఇంటిలో ఉండగా ఆయనను ఆరాధించుటకు వచ్చారు, పశువుల శాలలో ఉండగా కాదు. కావున ప్రభు అయిన యేసు పుట్టిన తర్వాత కొంతకాలమునకు ఈ సంఘటన జరిగినదని స్పష్టంగా తెలియజేయబడుతుంది. కొందరేమంటారంటే యేసు ప్రభు పుట్టిన కొన్ని నెలల కాలము నుండి దాదాపు రెండు సంవత్సరముల కాలములలోపు జరిగి ఉంటుందని చెప్పుచూ ఉంటారు. ఈ జ్ఞానులు ఆయన నక్షత్రమును చూచి ఆయనను ఆరాధించుటకు వచ్చారు. అది ఏ నక్షత్రం? దానిని గురించి వారికి ఎలా తెలిసింది? బహుశా వారు గతములో పారసీక రాజ్యములో జ్ఞానులందరికీ అధిపతిగానున్న ప్రవక్త అయిన దానియేలు ప్రవచనములను చదివి ఉండవచ్చు. మెస్సయ్య జన్మించు కాల వివరములను గూర్చి దానియేలు తొమ్మిదో అధ్యాయము ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు వచనాల్లో తన ప్రవచనాల్లో పొందుపరిచాడు. మరియు ఆ జ్ఞానులు పారసీక దేశములోని యూఫ్రటీసు నది దగ్గరనున్న పెతోరు అను ఊరికి చెందిన బిలాము యొక్క ప్రవచనములను తెలుసుకొని ఉండవచ్చును. బిలాము ప్రత్యేకించి నక్షత్రము యాకోబులో ఉదయించును అని సంఖ్యాకాండము ఇరవై నాలుగో అధ్యాయము పదిహేడో వచనంలో ప్రవచించాడు. ఈ జ్ఞానులు దేవుని వాక్యమును చదివి విశ్వసించారు.
మరియు ప్రభు అయిన యేసుక్రీస్తు ఎంత యోగ్యుడో ఎరిగిన వారై ఆయనను వెదికారు. వారు ప్రభు అయిన యేసును ఆరాధించుటకును ఒక రాజుకు తగినట్లుగా ఆయనకు కానుకలు సమర్పించుకొనుటకు తమ్మును తాము తగ్గించుకొన్నారు. వారు నిజంగా జ్ఞానులే. సంవత్సరములోని ఈ కాలములో క్రీస్తు ఈ లోకమునకు వచ్చుటకు గల కారణమును మరచిపోవుట సులభమే. మనము విస్తారమైన పనులతో తీరికలేకయుంటాం. ఈ జ్ఞానులు సాగిలపడి ఆయనను పూజింపవలనను ఉద్దేశము నుండి వారి దృష్టిని మరల్చగలిగింది ఏదీ లేదు. వారు సాగిలపడి ఆయనను పూజించారు. మరి మన హృదయాలలో కూడా అదేవిధంగా ఆయనను ఆరాధించుదముగాక. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్. శుభములతో వందనాలు.